తూర్పుగోదావరి జిల్లా అనపర్తి కెనాల్ రోడ్డు అభివృద్ధి పనులను MLA Nallamilli Ramakrishna Reddy ఆదివారం పరిశీలించారు. రోడ్డు పక్క బెరుములు ఎత్తుగా ఉన్నాయని వాటి ఎత్తు తగ్గించాలని సూచించారు. బెరుములు ఎత్తుగా ఉండటంతో రోడ్డుపైనే నీరు నిల్వ ఉండి రోడ్డు త్వరగా పాడవుతుందన్నారు. గత ఏడాది 7 కోట్ల రూపాయలతో రహదారి మరమ్మతులు చేపట్టినప్పటికీ వరుస వర్షాలు, తుఫాన్లతో రోడ్డు మళ్లీ పాడైన స్థితికి చేరిందన్నారు. మళ్లీ 7 కోట్ల రూపాయలతో రహదారిని అభివృద్ధి చేస్తున్నామని ఆయన తెలిపారు.
కాకినాడ రాజమండ్రి కెనాల్ రోడ్ ఏదైతే అనపర్తి నియోజకవర్గ పరిధిలో బెక్కవోలు నుంచి అనపర్తి వరకు 7 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా రోడ్ల పక్కన హైబెర్మ్ ఉండడం వలన రోడ్డు పైన నీరు నిల్వ ఉండి తదుపరి ఏదైనా వర్షాలు వచ్చినా లేకపోతే ఇతరత్ర కారణాల వల్ల తుఫాన్లు వచ్చినా ఆ రోడ్లపై నీరు వల్ల రోడ్డు పాడవడం జరుగుతూ ఉంది. అందుకోసం ఆర్అండ్బి అధికారులు, అదేవిధంగా గ్రామ పంచాయతీ అధికారులు, పోలీస్ అధికారులు ముగ్గురు సమన్వయం చేసి హైబెర్మ్ ఉందో హైబెర్మ్ కూడా తొలగించినట్టయితే రోడ్డు కొంతకాలం నాణ్యత ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి ఆ విధంగా చర్యలు తీసుకోవడం కోసం ఇప్పుడు 3 శాఖల్ని సమన్వయం చేసి ఆ కార్యక్రమం చేపట్టే విధంగా సమాయత్తం చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గత సంవత్సరం 7 కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేసి ప్యాచ్ వర్క్ చేసి గతంలో వర్షాకాలంలో కానీ తర్వాత తుఫాను వల్ల కానీ పూర్తిగా మరలా పాడైపోయిన పరిస్థితి వచ్చింది. మరలా ఇప్పుడు 7 కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాం. ఖర్చు పెట్టిన దానికి విలువ, ఖర్చు పెట్టిన డబ్బు కొంతకాలం పాటు రోడ్డు సక్రమంగా ఉండాలి అంటే తప్పనిసరిగా రోడ్డు పైన నీరు నిల్వ ఉండకూడదు అనేది మా అభిప్రాయం. ప్రజలందరూ కూడా అదే అభిప్రాయం వ్యక్తం చేస్తా ఉన్నారు. అందుకోసం ప్రజల్లో వచ్చిన ఈ ఆలోచన, ప్రజల్లో వచ్చిన ఈ విచక్షణ ప్రభుత్వ శాఖలు కూడా ఉపయోగించుకొని ఆ ద్వారా రోడ్డు కాలం పాటు నాణ్యత ఉండే విధంగా చర్యలు తీసుకోవడానికి ఈ కార్యక్రమం చేపట్టాం. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీరందరూ కూడా సహకరించాలి. రోడ్డు నిర్మాణం జరిగిన తర్వాత రోడ్డు కొంతకాలం పాటు నాణ్యత ఉండే విధంగా చర్యలు తీసుకోవడంలో మీరందరూ కూడా సహకరించమని ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.